Hello friends, welcome back to our latest job recruitment YouTube channel friends. So friends, మనకైతే తెలంగాణ స్టేట్ రోడ్ ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి మనకైతే రిక్రూట్మెంట్ అయితే మనకి రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అయితే ఇస్తాను ఫ్రెండ్స్. మన వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా అయితే ఎండ్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. సో అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి తెలంగాణ స్టేట్ రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి మనకైతే నోటిఫికేషన్ ఫ్రెండ్స్. సో మనకి ఇక్కడ చూసుకోవచ్చు, మనకి engagement of non engineering graduate అప్రెంటిస్కి సంబంధించినటువంటి మనకైతే నోటిఫికేషన్ ఫ్రెండ్స్. మనకి నాన్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్కి సంబంధించినటువంటి మనకైతే అప్రెంటిస్ అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో దీని యొక్క పూర్తి సమాచారం అయితే ఇస్తాను ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి. సో ఫ్రెండ్స్, మనకి టోటల్గా వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ వేకెన్సీ అయితే ఖాళీగా ఉన్నాయి. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకి. సో వన్ ఫిఫ్టీ వేకెన్సీ అయితే మనకి ఖాళీగా ఉన్నాయి. సో పదకొండు జిల్లాల వారీగా అయితే మనకి వేకెన్సీ అయితే ఖాళీగా అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో మనకి జిల్లాల వారీగా ఇక్కడ పదకొండు జిల్లాల వారీగా మనకి అయితే ఖాళీగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో మనకి వేకెన్సీస్ సంబంధించి అంటే ఇక్కడ అయితే చూసుకుందాం. హైదరాబాద్కి సంబంధించి అంటే మనకి ఇరవై ఆరు వేకెన్సీ అయితే ఖాళీగా అయితే ఉన్నాయి. సో అదేవిధంగా మనకి సికింద్రాబాద్కి సంబంధించి అంటే పద్దెనిమిది వేకెన్సీ అయితే ఖాళీగా ఉన్నాయి. సో అదేవిధంగా మనకి మహబూబ్ నగర్ రీజియన్కి సంబంధించి అంటే మనకి పద్నాలుగు అయితే ఉన్నాయి. సో అదేవిధంగా మనకి మెదక్కి సంబంధించినటువంటి పన్నెండు అయితే ఉన్నాయి. సో అదేవిధంగా మనకి నల్గొండకి సంబంధించినటువంటి పన్నెండు అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ ఇక్కడ మనకి రంగారెడ్డి రీజియన్కి సంబంధించినటువంటి పన్నెండు అయితే ఉన్నాయి. సో అదేవిధంగా మనకి ఆదిలాబాద్ రీజియన్కి సంబంధించినటువంటి తొమ్మిది వేకెన్సీ అయితే ఖాళీగా అయితే ఉన్నాయి. సో అదేవిధంగా నెక్స్ట్ కరీంనగర్కి సంబంధించినటువంటి పదిహేను అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ ఇక్కడ ఖమ్మంకి సంబంధించినటువంటి తొమ్మిది అయితే ఉన్నాయి. సో నిజామాబాద్కి సంబంధించినటువంటి తొమ్మిది అయితే ఉన్నాయి. సో వరంగల్కి సంబంధించినటువంటి పద్నాలుగు అయితే ఉన్నాయి. సో టోటల్గా వచ్చేసి మనకి సో టోటల్గా వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ వేకెన్సీ అయితే ఖాళీగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో తప్పకుండా ఈ జిల్లాల వారీగా అయితే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో దీనికి సంబంధించి మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి సో ఏదైనా డిగ్రీ చేస్తే చాలు ఫ్రెండ్స్, మీరు ఈ పోస్టులకు అయితే అప్లై చేసుకోవచ్చు. మనకి రాత పరీక్ష లేదు, అదేవిధంగా మనకి ఇంటర్వ్యూకి సంబంధించిన అంటే ఎటువంటి ఇంటర్వ్యూ కూడా లేదు ఫ్రెండ్స్. ఈ టోటల్ వేకెన్సీ వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ వేకెన్సీ అయితే ఉన్నాయి. సో సో మనకి మెరిట్ ఆధారంగా అయితే ఎంపిక అయితే చేయడం అయితే జరుగుతుంది. సో త్రీ ఇయర్స్ అయితే ఉంటారు ఫ్రెండ్స్. మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి మనకి so candidate passing qualification of BCom, B Sc, B A, బీబీఏకి సంబంధించినటువంటి మనకి సో tsrtcకి సంబంధించిన నాన్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ అప్రెంటిస్కి సంబంధించినటువంటి మనకైతే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి ఇది వచ్చేసి మనకి త్రీ ఇయర్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మనం అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి సో త్రీ ఇయర్స్ అయితే ఉంటుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఫస్ట్ ఇయర్లో అయితే వచ్చేసి మనకి ఫిఫ్టీన్ థౌజండ్ అయితే ఇస్తారు. అదేవిధంగా మనకి సెకండ్ ఇయర్కి సంబంధించినటువంటి సిక్స్టీన్ థౌజండ్ అయితే ఇస్తారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకి థర్డ్ ఇయర్ వచ్చేసి మనకి సెవెంటీన్ థౌజండ్ అయితే ఇస్తారు. సో ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి.
సో ఇవి అప్రెంటిస్ ఉద్యోగాలు ఫ్రెండ్స్, మనకి త్రీ ఇయర్స్ అయితే ఉంటుంది. సో అదేవిధంగా దీనికి ఎలాంటి ఎగ్జామ్ లేదు, అదేవిధంగా ఎలాంటి ఇంటర్వ్యూ అయితే కండక్ట్ అయితే చేయరు. సో మెరిట్ లిస్ట్ ఆధారంగా అయితే వీళ్ళైతే ఎంపిక చేస్తారు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇక్కడ అయితే చూసుకోవచ్చు మనకి apprentice training period will be for a total period of three years అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి. సో త్రీ ఇయర్స్ అయితే మనకి కండక్ట్ చేస్తారు. సో ఈ త్రీ ఇయర్స్ అయిన తర్వాత సో మీరు అఫీషియల్ నోటిఫికేషన్లు వచ్చినప్పుడు tsrtcకి సంబంధించి రిక్రూట్మెంట్ వచ్చినప్పుడు సో ఆ తర్వాత అయితే మీకు అయితే రిజర్వేషన్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. సో మీరైతే ఇదైతే గమనించగలరు. సో మీకు సర్టిఫికేట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ పోస్టులకు సంబంధించిన అంటే మనకైతే రిజర్వేషన్ లోకల్ క్యాండిడేట్కి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ లాస్ట్ డేట్ అయితే చూసుకోవచ్చు మనకి సిక్స్టీన్ ఫిబ్రవరికి మనకి లాస్ట్ డేట్ ఫ్రెండ్స్. సో అందరూ కూడా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో మనకి ఇక్కడైతే చూసుకోవచ్చు ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్కి సంబంధించి అంటే మనకైతే apprentice friends. So three years అయితే కోర్స్ అయితే ఉంటుంది. సో త్రీ ఇయర్స్లో మనకి సో త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత మీకు అయితే సర్టిఫికేట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ మనకి సో అఫీషియల్ నోటిఫికేషన్ రిక్రూట్మెంట్ అయితే మనకి రిలీజ్ అయిన తర్వాత సో మీకైతే రిజర్వేషన్ అయితే కేటాయిస్తారు ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా అయితే అందరు అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. సో అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద అయితే కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. So thank you thank you for watching.